ఈ వీడియో చూసినాక నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అన్నది నాకు ఇంపార్టెంట్ మామ. మనం చదువుకొని జాబ్ చేస్తూ సంపాదిస్తున్నాం, ఒక స్టేటస్ లో ఉన్నామంటే దానికి కారణం మనకు చదువు నేర్పిన టీచర్లు. మనం చదువుకొని బాగుపడ్డప్పుడు మనకు చదువు నేర్పిన వాళ్ళు ఎందుకు బాగుపడతలేరు మామ? ఈ వీడియోలో చూపిస్తున్న వ్యక్తి పేరు రమణ. నా స్కూల్ డేస్ లో మా సైన్స్ టీచర్. అయితే అండర్ లా నేర్చుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో దగ్గర బాగుపడ్డారు. కానీ ఇతను మాత్రం ఇలా ఆటో నడుపుతున్నాడు. ఇలాంటి పొజిషన్ లో అతను చూసినప్పుడు నిజంగా మామ ఘోరంగా బాధ అనిపించింది. ఈ టీచర్ MSc BEd చేసి కూడా గవర్నమెంట్ జాబ్ కోసం అని చాలా ప్రయత్నాలు చేసి కొన్ని సంవత్సరాలు ప్రైవేట్ టీచర్ గా స్కూళ్లలో చదువు చెప్పి ఆ చాలీ చాలని జీతానికి పని చేసుకుంటూ సార్కు పెళ్ళయి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇక నాతో అవ్వదు, ఇంకా నేను ట్రై చేయలేను, ఎగ్జామ్లు రాయలేను అని విసిగొచ్చి అవన్నీ అతని గోల్స్ అన్ని పక్కన పెట్టేసి ఇలా ఆటో నడుపుకుంటున్నాడు. ఎక్కడ స్కూల్లో అయినా చూడండి, చాలా చాలని జీతాలకు పనిచేస్తారు. మరి అంత టాలెంట్ ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు గవర్నమెంట్ జాబ్లు కొట్టలేకపోతున్నారు? ఎందుకంటే లంచాలకు జాబ్లు అమ్ముడు పోతున్నాయి కాబట్టి పైరోవులు చేస్తున్నారు, లంచాలు ఇస్తున్నారు, జాబ్లను కొనుక్కుంటున్నారు. నిజంగా ఈ సార్కి ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు మామ. ఆయన నా పొజిషన్ లో చూసి నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే అతను ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడు, ఎంత మంచోడు మాకు తెలుసు. ఇలాంటి పరిస్థితి అతనికి వస్తుందని మేము ఏ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మామ. టీచర్ కి రెస్పెక్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి అతనికి హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాను మామ. వీలైనంత వరకు స్టూడెంట్స్ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి అతనికి ఎంతో కొంత హెల్ప్ చూపించండి, లేకపోతే అతనికి ఒక దారాన్ని చూపించండి. రెస్పెక్ట్ టీచర్స్ మామ.